తీగల కృష్ణారెడ్డి TDPలో చేరతానని ప్రకటించగానే మళ్లీ telanganaలో TDP భవిష్యత్ అంటూ చర్చ ప్రారంభమైంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో telanganaలో పొలిటికల్ వాక్యూమ్ లేదు. మరో పార్టీకి చోటు లేదు. ఆ చోటు తగ్గించుకోవాలంటే మరో పార్టీని బలహీనం చేయాలి. అదంత తేలికైన విషయం కాదు. కనీసం అలాంటి ప్రయత్నం చేయాలన్నా ఓ బలమైన నాయకుడు అవసరం. అలాంటి నాయకుడు TDPకి దొరికే అవకాశం కనిపించడం లేదు. తీగల కృష్ణారెడ్డి, మల్లారెడ్డి లాంటి వాళ్ల వల్ల ఏది పోయేది ఏదీ ఉండదు. బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంకు ప్రత్యేకం. అది telangana సెంటిమెంట్లో ఉంటుంది. ఆ ట్రాప్ నుంచి బయటపడిన వారు బీజేపీ, కాంగ్రెస్ వైపు వెళ్లిపోతున్నారు. బీఆర్ఎస్ ఎంత బలహీనపడినా ఆ పార్టీలో ఉన్న లీడర్, క్యాడర్ మాజీ TDP అయినా సరే TDPలో మనస్ఫూర్తిగా ఉండలేరు, రాలేరు కూడా. ఎందుకంటే TDPని telangana సమాజంలో ఆంధ్ర పార్టీగా వేసిన ముద్ర ఇప్పటికీ చెరిగిపోలేదు. చెరిగిపోవటం ఇప్పుడల్లా సాధ్యం కాదు. పోనీ హైదరాబాద్లో అయినా ప్రభావం చూపుతారా అంటే TDP అంటే అభిమానం చూపేవారు ఉన్నా TDPకి ఓటు వేస్తే ఏంటి ప్రయోజనం అని ఆలోచించే ఓటర్లే వారంతా. చదువుకున్నవారే. అందుకే ఓటింగ్ సమయంలో ఓట్లు వృధా చేసుకోవటం ఎందుకని ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ఇక TDPతో పొత్తులు పెట్టుకుని పోటీ చేసేందుకు కూడా పెద్దగా పార్టీలు ఆసక్తి చూపే అవకాశం లేదు. ఏపీలో పొత్తులో ఉన్నందున telanganaలో TDP, జనసేనతో పొత్తుల గురించి చర్చ జరుగుతుంది. కానీ బీజేపీకి పొత్తుల గురించి ఆలోచించడం కన్నా సొంత పోటీ గురించి ఎంత ఎక్కువగా ఫోకస్ చేస్తే అంత మంచిదని ఆ పార్టీ నేతలు గట్టిగానే చెబుతున్నారు. అంటే పొత్తులకు అవకాశం లేదని అనుకోవచ్చు. చంద్రబాబు కూడా TDP భవిష్యత్తు telanganaలో ఉంటుందా ఉండదా అన్న దానిపై పెద్దగా దృష్టి పెట్టడం లేదు. కాసాని రాజీనామా తర్వాత ఇప్పటి వరకు telangana tdp అధ్యక్షుడిని నియమించకపోవటమే దీనికి సంకేతం. పార్టీలో చేరతానన్న తీగల కృష్ణారెడ్డి కామెంట్స్కు చంద్రబాబు తర్వాత మాట్లాడదామని రిప్లై ఇచ్చారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.